దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కీర్తన గ్రంథం 128వ అధ్యాయం నుంచి ధ్యానం చేసుకుందాం కొన్ని మాటలు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారందరూ ధన్యులు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచుకున్న వారు ధన్యులు అని ఇక్కడ రాయబడింది కీర్తన గ్రంథం 128వ అధ్యాయంలో. యెహోవాయందు అనగా, యెహోవా అనగా ఈ సృష్టికి కర్త అయిన దేవుడు, ఆయన కుమారుడైన యేసయ్య అన్నమాట ఈ లోకంలోనికి వచ్చింది మన కోసం, ఆయన ప్రాణాన్ని అర్పించింది మన కోసం. తండ్రి యేసయ్యకి మనకి ఒక్కడే తండ్రి. ఈ లోకమంతా, ఈ ప్రపంచమంతా ఆత్మల ప్రపంచం అన్నమాట ఇది. మనము ఈ కలిగి ఉన్న శరీరాలు మంటితో చేయబడినవి కాబట్టి మంటి నుంచి తీయబడింది మంటిలోకి వెళ్తుంది, దేవునిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు వెళ్తుంది అని రాయబడిన ప్రకారం ఈ మంటి నుంచి తీయబడిన శరీరాలు ఎప్పటికైనా కానీ మంటిలోనికి వెళ్ళిపోతాయి. మనలో ఉన్న ఆత్మలు అనేవి తండ్రి యొద్దకు వెళ్ళిపోతాయి, అనగా సృష్టికర్త అయిన దేవుని యొద్దకు వెళ్ళిపోతాయి అన్నమాట. ఆయన యొద్దకు వెళ్ళాలి అంటే ఏం చేయాలి మనం? యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారు ధన్యులు అని రాయబడింది. అనగా దేవుని యందు, యెహోవా యందు అనగా దేవుని యందు పవిత్రమైన భయము భక్తి కలిగి ఆయన త్రోవలందు అనగా ఆయన మాటల యందు, ఆయన మార్గమునందు, ఆయన మాటల ప్రకారం మనం నడుచుకోవాలన్నమాట. ఆయన త్రోవలు అనగా ఆయన మార్గములో, ఆయన మాటల్లో మనం నిలిచినట వలన యెహోవాయందు భయభక్తులు గలవాడు ధన్యుడు అని రాయబడింది. ఆయన త్రోవలందు నడుచుకున్న వారు ధన్యులు అని రాయబడింది. కాబట్టి ఆయన మార్గములో మనము చక్కగా నడుచుకోవాలి. ఎలా అంటే ఆయన యందు మనం భయము కలిగి నడుచుకోవాలి, భక్తి కలిగి నడుచుకోవాలి, శ్రద్ధగా మనం జీవించాలన్నమాట. ఆయన మనల్ని చూస్తున్నాడని, ఆయన మనల్ని కాపాడుతున్నాడని ఆయన యందు మనం భయము కలిగి భక్తి కలిగి జీవించే పిల్లలుగా మనం ఉండాలి. ఆయన ఇక్కడ రాయబడింది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదు అని రాయబడింది. నిశ్చయముగా అనగా నిజముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనగా మన చేతితో కష్టపడిన కష్టార్జితం మనం అనుభవిస్తామని రాయబడింది. అలాగ మనం అనుభవించాలంటే ఏం చేయాలి? దేవుడి సహాయం మనకి కావాలన్నమాట. ఆయన సహాయం చేస్తేనే మనము ఆశీర్వదించబడతాం, ఆయన సహాయం చేస్తేనే మనము దీర్ఘాయుష్మంతులుగా ఉంటాం, ఆయన సహాయం చేస్తేనే మనం రక్షింపబడుతుంటాం, కాపాడబడుతుంటాం, క్షేమముగా ఉంటాము, సంతోషంగా ఉంటాము. అన్ని విషయాల్లో మనము అధికముగా ఆశీర్వదించబడుతుంటాం అన్నమాట. కాబట్టి ఆయన ఆశీర్వదించాలన్నమాట. ఆశీర్వదిస్తేనే, ఆయన సహాయం చేస్తేనే మనము అన్ని విషయాల్లో మనము ఎదగగలం. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు అని రాయబడింది. మనం నిజముగా మన చేతుల కష్టార్జితం మనం అనుభవించాలి అని అంటే, మనం అనే వ్యర్థమైన వాటి ఖర్చులు పెట్టకుండా చేయాలి అని అంటే దేవుడు సహాయం మనకు కావాలి. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, యెహోవాయే నిన్ను నిత్యం నడిపించును రాయబడిన ప్రకారం దేవుడు జ్ఞానాన్ని అడగాలి. దేవుని మనం జ్ఞానం అడిగి మనం జ్ఞానాన్ని పొందుకోవాలి. అప్పుడే మనం సమస్తం చక్కగా చేయగలం. జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరుచునని రాయబడింది. కాబట్టి మనం దేవుని జ్ఞానాన్ని అడగాలి. జ్ఞానం అడిగినప్పుడు, మనము జ్ఞానం కలిగి నడుచుకుంటున్నప్పుడు మన చేతుల కష్టార్జితం మనం వృధా చేయమన్నమాట. ఈ లోకములో అనేకులు అనేక రకాలుగా చేతుల కష్టార్జితాన్ని కష్టపడుతున్నారు, కానీ వారు అనుభవించరు. కొందరు కష్టపడుతుంటారు, కానీ త్రాగుబోతులుగా ఉండి అనేకులు వారు మందు షాపులకి అక్కడ డబ్బులు వారు అక్కడ ఖర్చు పెట్టేయటం, ఇంట్లో వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, పస్తులు పెట్టడం, పిల్లల్ని బాధించటం, ఇక రకరకాలుగా అన్నమాట ఇంట్లో వారిని హింసిస్తుంటారన్నమాట. అది వ్యర్థమైన ఖర్చు. దేవుని ఆశీర్వాదం లేని వాళ్ళు వ్యర్థమైన ఆలోచనతోటి, వ్యర్థమైన అలవాట్లతోటి, వ్యర్థమైన ఆశలతోటి లోకములో పరిగెత్తుతూ వ్యర్థముగా ఖర్చు పెడుతూ వ్యర్థముగా ప్రయాసపడుతుంటారన్నమాట. ఎందుకంటే వీరు ఎవరంటే దేవుని యందు భయభక్తులు లేని వారు. దేవుడంటే భయము భక్తి లేకుండా తన ఇష్టానుసారంగా జీవించేవారు అన్నమాట. వీరు తన ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు ఎప్పుడు తన ఇష్ట ప్రకారం ఏదైనా కూడా చేస్తుంటారన్నమాట. దేవుని మాట వినరు, దేవునికి లోబడరు, దేవుడంటే భయం ఉండదు, భక్తి ఉండదు. దేవునికి భయపడకపోతే ఏం జరిగిద్దంటే, ఈ దినమందు మనం ఆయన యందు భయము భక్తి కలిగి జీవించిన వారు మాత్రం ధన్యులు. ఎందుకంటే వారు ఆశీర్వదించబడతారని, అంతేకాకుండా ఆయన అనేక విధాలుగా సహాయం చేసి వారిని కాచి కాపాడుతుంటారన్నమాట. దేవుని అంటే భయము లేకుండా, భక్తి లేకుండా తన ఇష్టానుసారంగా జీవించి గర్వంగా జీవించే వాళ్ళు, డంబంగా జీవించే వాళ్ళు అంటే దేవునికి అసహ్యం. ఎందుకంటే ఆయన మాట వినకుండా, ఆ ప్రకారం నడుచుకోకుండా, ఆయనకి లోబడకుండా ఉంటే మాత్రం ఒక్క దినమందు మాత్రం దానికి శిక్ష అనేది వస్తుందన్నమాట. లోబడని పిల్లలకి శ్రమ అని రాయబడింది. కాబట్టి లోబడకపోతే దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి మనం లోబడకపోతే మాత్రం శిక్షింపబడతారన్నమాట. ఎందుకంటే ఆయన మనం మేలు కోరే మనల్ని పిలిచాడు, మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి మనం మేలు చేసే దేవుడికి మనం ఎందుకు లోబడకూడదు? కాబట్టి మనం ఆయన మాట విని ఆయనకి లోబడి ఆయన చేత ఆశీర్వదించే పిల్లలుగా మనం ఉండాలి. నిశ్చయంగా నీవు చేతుల కష్టార్థం ఆశీర్వదించేదని రాయబడిన ప్రకారం ఆయన మన చేతుల కష్టార్థం ఆశీర్వదించబడాలంటే మనం అడగాలి. అడగటం అంటే ఎలా? మనం చేసే పనుల్లో ప్రభువా, 5 రొట్టెలు 2 చేపలని ఆశీర్వదించిన ప్రకారం ఈ నా చేతుల కష్టార్థం ఆశీర్వదించు ప్రభువానికి స్తోత్రములని మనం ఎప్పుడైతే మనం ప్రార్థన పూర్వకంగా అడుగుతామో, అడగగడగడ దేవుడు దాన్ని ముప్పదంతులుగాను అరవదంతులుగా నూరంతులుగా దాన్ని ఆశీర్వదించి అధికమైన ఆశీర్వాదములతో మనల్ని నింపి మనల్ని నడిపిస్తుంటాడనమాట. మనం అప్పుడు అన్ని విషయాల్లో సమృద్ధిగా ఉంటాం. మన చేతుల కష్టార్థం మనం అనుభవిస్తాం. మన భార్య, పిల్లలు, కుటుంబంలో అన్న ఉన్నవారు మన చేతుల కష్టార్థాన్ని తిని అనుభవిస్తారన్నమాట. ఇది ఆశీర్వాదం. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, దేవుని మాట విని లోబడే వారికి ఇది ఆశీర్వాదం అన్నమాట. లోబడి వినని వారికి, లోబడిన వారికి ఏంటంటే రకరకాలుగా తన చేతి కష్టపడతారు, కానీ ఆ కష్టాన్ని రకరకాలుగా వ్యర్థంగా ఖర్చు పెడుతుంటారు. త్రాగుబోతులుగా అక్కడ ఇక్కడ వారికి ఖర్చు పెట్టి ఇంట్లో వారిని ఆ ఇబ్బందులు పెడుతూ, హింసలు పెడుతూ వారికి దుఃఖము, బాధ, కన్నీరు తప్ప వీరు మరేం మిగలదనమాట. వారు ఇతరుల వైపు చూసే వారిగా మారుతుంటారు. ఎందుకు అలా ఉండాలి? ఎందుకు ఆశీర్వదించబడకూడదు? దేవుని మాట ఎందుకు వినకూడదు? ఎందుకని లోబడకూడదు? లోబడితే అది మనకి ఆశీర్వాదమే కదా, మేలే కదా, అలా ఎందుకు చేయటం లేదు? అనేకులు అలా చేయక, దేవుని మాట వినక, దేవునికి లోబడక, ఆశీర్వదించబడక, చేతుల కష్టార్థాన్ని వృధా చేసుకొని అనేకులు అన్నమాట చివరికి వారు కష్టార్థం చిల్లి సంచిలో వేసినట్టుగా వారు కష్టపడిందంతా వృధాగా చేసుకుంటున్నారన్నమాట. కష్టార్థం ఆశీర్వదించబడకుండా, దేవునికి అవకాశం ఇవ్వకుండా. కాబట్టి అలాగ మనం ఉండకుండా మనం ఆశీర్వదించే పిల్లలుగా మనం ఉండాలి. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండునని రాయబడింది. భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండాలంటే ఏం చేయాలి? దేవుని చేత ఆశీర్వదించబడాలి. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును రాయబడింది. అన్ని విధాల దేవుడు మన దేవుడు ఆశీర్వదించే దేవుడు, మేలు చేసే దేవుడు. మనల్ని క్షేమముగా ఉండటం మనం ఆయనకి ఇష్టం, మనం ఆశీర్వదించబడటం ఆయనకి ఇష్టం, మనం ఆరోగ్యంగా ఉండటం ఆయనకి ఇష్టం, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి పొందటం ఆయనకి ఇష్టం. కాబట్టి ఆయనకి ఇష్టమే కాబట్టి మనం బాగుపడటం మనం ఆయనకి అవకాశం ఇవ్వాలి. మేలు చేసేవారికి మనం ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? మేలు చేసే దేవునికి మనం ఎందుకు లోబడకూడదు? ఆయన మాట ఎందుకు వినకూడదు? ఎందుకు వినక ఎందుకు చెడిపోతున్నారు? విన్నవారు బాగుపడుతున్నారు, వినని వారు నష్టపోతున్నారు అన్నమాట. కాబట్టి ఆయన మాట విని ఆ ప్రకారం నడుచుకున్న వారు, నా మాట విని ఆ ప్రకారం నడుచుకున్నవాడు నాకు స్నేహితుడు అంటున్నాడు ప్రభు. అనగా దేవుడు స్నేహితుడిగా ఉండటం అంటే అది ఎంత గొప్ప విషయం. అది మనుషులు స్నేహితులుగా ఉండి ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు విడిచిపోతుంటారు. కానీ అలా కాదు, నా మాట విని ఆ ప్రకారం నడుచుకున్నవాడు నాకు స్నేహితుడని ప్రభు చెప్తున్నాడు అనమాట. ఆయన మాట విని ఆ ప్రకారం మనం నడుచుకుంటే ఆయన మనకి స్నేహితుడులా ఉండి అన్ని విషయాల్లో మనకి తోడుగా ఉండి సహాయం చేస్తుంటారన్నమాట. మనల్ని ఎవరు విడిచినా విడవకపోయినా ఆయన మాత్రం విడవని దేవుడు, ఎడబాయని దేవుడు. ఆయన ఎప్పుడు మనకి తోడుగా ఉంటాడు. ఆయన ఆత్మస్వరూపి. మనం ఆయన చూడలేకపోయినా కానీ ఆయన మనల్ని చూస్తుంటాడు. గాలిని ఎలాగో మనుషుడు చూడలేడో అలాగనే పాపం చేసే మనిషి దేవుని చూడటం అనేది కష్టం. పాపం చేయకుండా మనం ఎప్పుడైతే పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని మాటల ప్రకారం మనం నడుచుకుంటామో ఆయన మనం దర్శిస్తాడు, మనతో మాట్లాడతాడు, మనకు కనపడతాడు, మనతో స్నేహితుడిలాగా ఆయన స్నేహం చేసి మనం నడవలసిన మార్గములో నడిపిస్తాడనమాట. ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన సర్వశక్తుడు, నిత్య జీవపు మాటలు కలిగిన దేవుడు. ఆయన మాటలు వింటే నిత్యం బ్రతుకుతారనమాట. ఆయన మాటలు వింటే నిత్యం బలము కలిగి శక్తి కలిగి నడుచుకుంటారు. ఆయన అన్ని ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి కొందరు నమ్ముకొని దేవుని మేము ఇట్లాగా ఆశీర్వదించబడలే అని చెప్పి మాట్లాడుతుంటారన్నమాట.
నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించునని రాయబడింది. కాబట్టి ఆయన నమ్ముకున్న వారు విశ్వాసం మూలంగా జీవిస్తారని రాయబడింది. నమ్మాలి, ఆయన మనకి తోడుగా ఉన్నాడు, మనల్ని ఆశీర్వదిస్తున్నాడు, ఆయన మనకి మేలు చేస్తున్నాడని ఎప్పుడైతే మనం నమ్ముతామో మన నమ్మిక చొప్పున మనకి దేవుడు కార్యాలు జరిగిస్తుంటాడు అనమాట. మనం బాధపడటం, నష్టపోవటం, కష్టాలు ఉండటం అనేది ఆయనకి ఇష్టం ఉండదు. మన అవిశ్వాసాన్ని బట్టి, అనగా మనకు ఉండి లేని విశ్వాసాన్ని బట్టి, మనం చేస్తున్న పాపాన్ని బట్టి దేవుడికి మనం దూరంగా ఉంటుంటాం. కానీ దేవుడు ఎప్పుడు మనకి సమీపంగా ఉన్నాడు. ఆయన చేతులు చాపి ఎప్పుడు మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి మనం ఆయనకు అవకాశం ఇవ్వాలి, మనం ఆయన మాట వినాలి, ఆ మాటకి లోబడాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడుతుంటాం. మనం ఈ లోకం అనేది ప్రతి మనుషునికి, ఆయన నమ్మిన వారికి నమ్మని వారికి అనేది ప్రతి ఒక్కరికి ఎవరికైనా కానీ రోగాలు వస్తుంటాయి, బలహీనతలు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, సమస్యలు వస్తుంటాయి. ఇవన్నీ లోక సంబంధమైనవి. ఆ కష్టాలు నష్టాలు అనేవి లోక సంబంధమైనవి సహజం ప్రతి ఒక్కరికి. కానీ ప్రభువును మనం ఎందుకు నమ్ముకోవాలంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి, పాపం లేనివాడు కాబట్టి. మనం పాపంలో ఉన్నాము, ఆయన పాపం లేకుండా ఉన్నాడు. మనం ఆయన నమ్ముకుంటే ఆయనలాగా మనల్ని మారుస్తాడు, పాపం లేని వారిగా మనల్ని మారుస్తాడు. మన పాపాలను ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన విడిచిపెడితే ఆయన నమ్మకస్తుడు అనమాట. మన పాపాలను క్షమించి మనల్ని పరిశుద్ధులుగా మార్చి ఆయన పిల్లలుగా చేసుకొని ఆయన మనం నడవలసిన మార్గములో ఆయన నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు అనమాట. కాబట్టి మనం ఆయన మాట వినాలి, ఆ ప్రకారం మనము నడుచుకోవాలి, ఆశీర్వదించబడాలి. మొట్టమొదటిగా మనం ఆశీర్వదించబడాలి. మనల్ని బట్టి మన కుటుంబంలో ఉన్న భార్య, పిల్లలు, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలి. ఆశీర్వదించబడాలి అంటే మనం ఆయన మాట వినాలి. విన్న మనము ఆయన ఆ మాటల ప్రకారం నడుచుకోవాలి. నడుచుకునే మనము ఆయన యందు భయభక్తులు కలిగి మనం నడుచుకోవాలి. భయభక్తులు కలిగి మనం నడుచుకోవాలంటే ఆయన మాటలు వినాలి, ఆ ప్రకారం మనం జీవించాలన్నమాట. కాబట్టి వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగునని రాయబడింది. కాబట్టి మనం ఆయన మాటలు వినాలి. ఆ మాటలు విన్నప్పుడు ఆయన మీద మనకి విశ్వాసం అనేది కలుగుతుంది అనమాట. ప్రభువుని గురించి మనం వినాలి. ఆయన మాటలు విన్నప్పుడు మనకు విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం కలిగినప్పుడు మనము ఆయన ఏదైనా చేయగలడని మనం నమ్మగలం. అప్పుడు మనం ఏదైనా కూడా మనం సాధించగలం అనమాట. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని రాయబడింది. అలాగనే ఒక మత్తయి సువార్తలో కూడా రాయబడింది, మీకు అసాధ్యమైనది ఏది లేదని కూడా రాయబడింది. ఎందుకంటే మనకు అసాధ్యమైనది ఏది లేదని అనుభవంలోనికి రావాలంటే మనం ఏం చేయాలి? దేవుని యందు భయము కలిగి, భక్తి కలిగి, ఆయన దృష్టికి మనం యథార్థంగా జీవిస్తూ ఏ పాపం చేయకుండా, మన పొరుగువారి విషయంలో మనది ఏది మనం అన్యాయంగా తీసుకోకుండా మన పొరుగువారిని ప్రేమిస్తూ ఆయన మాటలు విని ఆ ప్రకారం మనం జీవిస్తుండటం వలన అప్పుడు మనకి ఆయన స్నేహితుడిగా ఉండి అన్ని విషయాల్లో మనల్ని ఆశీర్వదించి మనం నడవలసిన మార్గములు ఆయన నడిపిస్తాడనమాట. కాబట్టి ఆయన ఎంతైనా నమ్మకస్తుడు, నమ్మదగిన దేవుడు. మాట ఇస్తే తప్పడనమాట. భూమి ఆకాశం తల్లకిందులైనా కానీ నా మాట పొల్లైనను తప్పిపోదని రాయబడింది. కాబట్టి భూమి ఆకాశం తల్లకిందులైనా కానీ ఆయన మాట ఇచ్చిన మాట నెరవేర్చకుండా ఉండే దేవుడు కాదనమాట. కాబట్టి ఆయన మాట ఇచ్చి ఆ ప్రకారం చేసే దేవుడు, మాట తప్పని వాడు అనమాట. కాబట్టి నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదించదని రాయబడిన ప్రకారం ఆయన మనల్ని నిశ్చయంగా ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎప్పుడు మనం ఆయన మాట విన్నప్పుడు, ఆయన నమ్మినప్పుడు, మనం ఆయనకి లోబడినప్పుడు, ఆయన మాటల ప్రకారం మనం జీవించేటప్పుడు, ఆయన మార్గములో మనం ఉన్నప్పుడు, ఆయనని దేవుని స్తుతిస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడు? తప్పక మనల్ని ఆశీర్వదిస్తాడు. యథార్థముగా ప్రవర్తించు వానికి ఆయన ఏ మేలు చేయక మానడు అని రాయబడింది. యథార్థముగా అంటే అర్థమైంది, మనం ఉన్నదున్నట్టుగా మాట్లాడటం, మన మార్గం మనం యథార్థంగా జీవించటం, నీతి కలిగి జీవించటం, ఇదే అనమాట యథార్థంగా జీవించటం. మనం ఆయన నీతిని కలిగి మనము చక్కగా ఆయనలో జీవించాలన్నమాట. అలాగ జీవించడం వలన యథార్థముగా ప్రవర్తించు వానికి ఆయన ఏ మేలు చేయక మానడని రాయబడింది. కాబట్టి మనం యథార్థంగా నీతిగా జీవిస్తుంటే ఆయన ఏ మేలైనా చేయక ఊరకుండడంట, ఊరకుండడు. తప్పక ఆయన ప్రతి మేలు చేస్తానంటాడు. కాబట్టి మనం కలిగి ఉన్న నమ్మకాన్ని బట్టి, మనం కలిగి ఉన్న దేవుని మీద భయం భక్తిని బట్టి, మనం కలిగి ఉన్న నీతిని బట్టి, యథార్థతను బట్టి, మనం కలిగి జీవిస్తున్న పరిశుద్ధతను బట్టి దేవుడు మనకి మేలు చేస్తుంటాడు, మనల్ని ఆశీర్వదిస్తుంటాడు అనమాట. కాబట్టి అది మనలో ఉంది. మనం దేవునికి అవకాశం ఇచ్చి మనం నీతిగా బ్రతుకుతుంటే ఆయన మనల్ని తప్పక ఆశీర్వదిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, మన పక్షాన ఎవరినైనా ఆశీర్వదించగలడు అనమాట. మన బంధువులను ఆశీర్వదించగలడు, మనం ఏ స్థలంలో ఉంటే ఆ స్థలంలో వారిని అందరినీ ఆశీర్వదించగలడు. ఎందుకంటే ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. అలాగనే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కూడా రాయబడింది, మీరు లోకానికి వెలుగై ఉన్నారంటున్నాడు. ఎందుకంటే ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కూడా ఆయన అంటున్నాడు అనమాట, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. ఎవరిని అంటున్నాడు? నా యందు విశ్వాసం ఉంచి వారు ఎంత మాత్రం నశింపక నిత్య జీవమునకు వారసులుగా ఉందురని రాయబడిన ప్రకారం ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము ఆయనకి వారసులుగా మార్చబడ్డాం. కాబట్టి ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు కాబట్టి మనము కూడా లోకానికి వెలుగుగా మనం మారుతున్నాం. ఎందుకంటే ఆయన పిలవడం కాబట్టి, ఆయన వారసులం కాబట్టి, ఆయన మనకి కృప అనుగ్రహించాడు కాబట్టి, అధికారం ఇచ్చాడు కాబట్టి, ఆయన మాట ఇచ్చాడు కాబట్టి, ఆయన బట్టి మనము, ఆయన నీతి మనలో నివసిస్తుంది కాబట్టి, ఆయన బట్టి మనము లోకానికి వెలుగై ఉన్నాం అన్నమాట. కాబట్టి మనల్ని బట్టి అనేకులు ఆశీర్వదించబడాలి, మనల్ని బట్టి అనేకులు బాధపడకూడదు. మనల్ని బట్టి మన పొరుగు వారు కానీ, కుటుంబస్తులు కానీ, మనలో మన ప్రక్క ఉన్న వారు కానీ మనల్ని బట్టి బాధపడకూడదు, వాళ్ళు ఏడవకూడదు, వారు మనల్ని అసహించుకోకూడదు. ఎందుకంటే మనల్ని బట్టి వారు సంతోషించాలి, వారు మనల్ని బట్టి వారు ఆనందించాలి.
మనల్ని బట్టి వాళ్ళు ఆశీర్వదించబడాలి, మనల్ని బట్టి వాళ్ళు ఆనందించాలి. కానీ వారు దుఃఖపడి ఏడ్చేవారిగా మనం ఉండకూడదు. మన మాటలతో మన పొరుగు వారిని గాయపరచకూడదు, దుఃఖపరచకూడదు. మనల్ని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను, నీ పొరుగు ఇది ఆశింపకూడదని ప్రభు చెప్పాడు. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే నీ శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటున్నావు, నీలో ఉన్న ప్రాణాన్ని ఎలా ప్రేమించుకుంటున్నావు, నువ్వు కలిగిన వాటిని ఎలా ప్రేమించుకుంటున్నావు, అలాగ నీ పక్క వారిని ప్రేమించు అని ప్రభు చెప్పాడు అనమాట. కాబట్టి మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటున్నామో మనలాంటి వాళ్ళు కదా మన పొరుగువారు, మన పక్కవారు అని చెప్పి అలా ప్రేమించాలన్నమాట. అప్పుడే మనం ప్రేమ కలిగి నడుచుకున్నప్పుడు ఎవరికైనా మనం మేలు చేయగలము, ఎవరితోనైనా కానీ మనము సమాధానం ఉండగలము, అందరితో కలిసి ఉండగలము. ఎందుకంటే ప్రేమ కలిగి నడుచుకుంటే అన్నీ మనకి సాధ్యమే, అన్ని విషయాల్లో మనము జయం పొందుతాం. ఎందుకంటే దేవుడు ప్రేమాస్వరూపి, ఆయన ప్రేమతో ఈ లోకాన్ని జయించాడు. ప్రేమ కలిగి ఆయన అందరినీ సంపాదించుకున్నాడు. కానీ ఆయన ఎవరిని ఒక మాట కూడా అనలేదు, ఆయన ఎవరిని కొట్టలేదు, తిట్టలేదు, ఒక మాట అనలేదు. ప్రేమతో ఆయన్ని అందరినీ గెలుచుకున్నాడు, అందరినీ జయించాడు. ఆయన ప్రేమకి అందరూ లోబడిపోయారు అన్నమాట. ఆయన దేవుడు ప్రేమ స్వరూపి అని రాయబడింది కాబట్టి, ఆయన ప్రేమామయుడు కాబట్టి ఆయన ప్రేమకి అందరూ దాసులైపోయారు అన్నమాట. ఆయన అంత ప్రేమ కలిగిన దేవుడు అనమాట. తన ప్రాణాన్ని కూడా లక్ష్య పెట్టకుండా మన మీద ప్రేమ కలిగి మన పాపాలని క్షమించి మనల్ని పరిశుద్ధులుగా మార్చాలని, పాపం లేని వారిగా మార్చాలని, నరకానికి వెళ్లకుండా ఆయనున్న స్థానంలోనికి, ఆయనున్న లోకంలోనికి, ఆయనున్న రాజ్యంలోనికి మనల్ని వారసులుగా చేసుకొని తీసుకొని వెళ్ళాలని, మన మీద ప్రేమ కలిగి ఆయన ప్రాణాన్ని లక్ష్య పెట్టకుండా మన కోసం ఆయన తన ప్రాణాన్ని సిలువలో బలియాగం చేశాడనమాట. అంత ప్రేమ కలిగిన దేవుడు అనమాట. మన కోసం ఎవరు దెబ్బలు తినగలరు, ఎవరు ప్రాణాన్ని పెట్టగలరు, ఎవరు మన కోసం నిందిస్తుంటే నిందలు భరించగలరు? ఎవరు భరించలేరు. మన కోసం నిందలు భరించలేరు, మన కోసం ఎవరు ప్రాణం పెట్టలేరు, మన కోసం ఎవరు అవమానాలు భరించలేరు. కానీ ప్రభు భరించాడు, అవమానాలు భరించాడు, నిందలు భరించాడు, హింసింపబడ్డాడు. ఎందుకు? పాపులైన మన కోసం, మనం పాపం నుంచి తప్పించబడాలని, నరకం నుంచి తప్పించబడాలని, మనం ఆయనున్న రాజ్యంలో ప్రవేశించాలని ఆయన మన మీద ప్రేమ కలిగి మన కోసం మన పాపాల నిమిత్తం ఆయన ప్రాణం పెట్టి మనం ఆయన రక్తంలో కడగబడాలని, ఆయనలాగా పరిశుద్ధంగా జీవించాలని, ఆయనకి వారసులుగా చేసుకొని ఆయన రాజ్యంలో చేర్చుకోవడం కోసమే మన మీద ప్రేమ కలిగి లోకంలోనికి వచ్చాడు. కానీ ఆయన కోసం కాదు, ఆయన మన కోసం వచ్చాడు, ఆయన కోసం ఏం రాలేదన్నమాట. ఆయన ఉన్న ఆ పరలోక రాజ్యంలో ఆయనకున్న ఘనత, మహిమ, ఎంతో దేవదూతలు పరిచర్య చేస్తూ ఎంతో కోట్లాది మంది దేవదూతలు అనమాట ఆయన మహింపరిచేవాళ్ళు, ఘనపరిచేవాళ్ళు, ఆయన పొగిడేవాళ్ళు, ఆయనకి సేవ చేసేవాళ్ళు కోట్ల మంది ఉన్నారు. అయినా కానీ ఎందుకు వాళ్ళందరూ విడిచిపెట్టి ఈ లోకంలోనికి వచ్చాడు? మనమంటే ప్రేమ. ఎందుకు? ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపంలో మనల్ని తయారు చేసుకున్నాడు కాబట్టి, ఆయన మనకి తండ్రి అయి ఉన్నాడు, ఆయన మనకి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన పోలిక చొప్పున కలుగ చేసుకున్న మనము ఈ లోకంలో పాపంలో పడిపోకుండా, ఆయన నరకానికి వెళ్లకుండా, నశించిపోకుండా మనల్ని రక్షించాలని, కాపాడాలని మన మీద ప్రేమ కలిగి లోకంలోనికి వచ్చి మనల్ని అన్ని విషయాల్లో మనల్ని కాపాడుతూ, మనల్ని పోషిస్తూ నడిపిస్తున్నాడు. ఆయన ఆత్మస్వరూపి, కంటికి కనపడడు. కాబట్టి ఆయన మన కనపడకుండా ఆయన ఈ లోకంలో ఉన్నాడు, మన మధ్యన ఉన్నాడు, మన మధ్యనే సంచరిస్తున్నాడు. ఆ సంగతి కొందరికి మాత్రమే తెలుసు, అందరూ తెలుసుకోలేకపోతున్నారు అన్నమాట. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామములో ప్రార్థించెదరో వారి మధ్య నేను ఉంటానని రాయబడిన ప్రకారం ఆయన ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తుంటారో వారి మధ్యన ఆయన వచ్చి ఉంటాడు, ఆయన నిలబడి ఉంటాడు అక్కడ. వీరు చేస్తున్న ప్రార్థన అని చెప్పి, ఏం చేస్తున్నారని చెప్పి ఆలకించి ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపి, మన మధ్యనే ఉన్నాడు. ఆయన మనం ముగ్గురు ఉన్నప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ముగ్గురం కాదు, మన మధ్యన నాలుగో వ్యక్తి ప్రభు ఉన్నాడని మనం గ్రహించుకోవాలా. మన ముగ్గురం కాదు, మన ముగ్గురు ఉన్నప్పుడు మన మధ్యన నాలుగో వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, ప్రభు అయిన యేసయ్య, మన దేవుడు, మనకి తండ్రి, మన మధ్యనున్నాడు. మన అవసరతలు అక్కరతలు తీర్చడానికి వచ్చాడు, మనల్ని ఆశీర్వదించడానికి వచ్చాడని మనం విశ్వసించాలన్నమాట. అప్పుడే మన మధ్యన ఆయన నిలుచుండి మన ప్రార్థన ఆలకించి జవాబు దయచేసి మనల్ని ఆశీర్వదించి మనల్ని ఘనపరుస్తాడనమాట. మనం అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడటం, బాగుపడటం, అన్ని విషయాల్లో మనం అధికంగా హెచ్చింపడటం అనేది దేవునికి ఇష్టం అన్నమాట. కాబట్టి ఆయన మన మీద ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి, మన కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి, ఆయన కోసం మనం సాక్షులుగా జీవించే పిల్లలుగా మనం ఉండాలి. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడిన రాయబడిన ప్రకారం ఆయన యందు భయభక్తులు గలవారిని తప్పక ఆయన ఆశీర్వదిస్తాడు. నిశ్చయంగా నీవు చేతుల కష్టార్థం అనుభవించేదని రాయబడింది కాబట్టి మన చేతుల కష్టార్థం ఆశీర్వదించేది ఆయనే. మన చేతుల కష్టార్థం ఆశీర్వదించి మన అవసరతలు అక్కరతలు తీర్చేది ఆయనే. ఆ నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్ష వల్లి వలె రాయబడింది. మీ భర్తలకి భార్యలు ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండాలంటే మొట్టమొదటిగా భర్తలు ఆశీర్వదించబడాలి, భర్తల చేతులకు అశ్వార్థ ఆశీర్వదించబడాలి. ఆ తర్వాత భార్యలు సంతోషంగా ఉంటారు, సమాధానంగా ఉంటారు. వారిద్దరూ కలిసి సమాధానంగా ఐక్యత కలిగి జీవిస్తారు. అంతేకాకుండా పిల్లలు కూడా సంతోషం కలిగి ఆనందం కలిగి జీవిస్తుంటారు. ఎందుకంటే వారిద్దరు కలిసి ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నడుచుకోవటానికి, వారి అవసరతలు అక్కర తీర్చడానికి, వారి అన్యోన్యంగా జీవించడానికి కారణం ఏంటంటే దేవుడు ఆశీర్వదిస్తాడు, తప్పక సహాయం చేస్తాడు. ఎప్పుడు మనం అవకాశం ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించి మన కుటుంబంలో సంతోషము, సమాధానం దయచేసి మనల్ని ఆనందింపజేస్తాడనమాట. అంతేకాకుండా నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు పచ్చని ఒలివ మొక్కల వలె నుందురని రాయబడింది. అనగా మన భోజనపు చుట్టూ పచ్చని ఒలివ మొక్కల వలనగా మన బల్ల చుట్టూ, భోజన బల్ల చుట్టూ పిల్లలు మొక్కల వలె ఉంటారని, పచ్చగా వికసించే మొక్కల వలె ఉంటారని రాయబడింది ఇక్కడ. అంటే దేవుడు ఆశీర్వదిస్తాడనమాట. మనల్ని ఆశీర్వదిస్తాడు, కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, అందరిని ఆశీర్వదించే దేవుడు, అందరు మేలు కోరి దేవుడు. కాబట్టి ఈ దేవుడు మనకి దొరకటం మన ధన్యత. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులని రాయబడింది. కాబట్టి యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. కాబట్టి మనం ధన్యులం. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం ధన్యులం. ఆయన యందు ఆయన మాట విని ఆ ప్రకారం నడుచుకునే మనం ధన్యులం. కాబట్టి మనం ఆయన మాట విని విడిచిపెట్టే వారి ఉండకుండా ఆయన మాటలు విని ఆ ప్రకారం మనం నడుచుకొని అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడదాం గాక. ఈ దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మంచి కాపరి, నీ పరిశుద్ధమైన నామునికి వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకున్నాం ప్రభువా. యేసయ్య, ఈ నిత్య జీవపు మాటల ద్వారా తండ్రి మమ్మల్ని హెచ్చరించి మమ్మల్ని తండ్రి సరిచేస్తున్న దేవానికి వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటూ యేసయ్య, ఈ మాటలు విని ఆ ప్రకారం నడుచుకునే బిడ్డల్ని నిశ్చయంగా దీవించి ఆశీర్వదించి నీకు సాక్షులుగా నిలబెట్టుకోమని దేవానికి వందనములు, స్తోత్రములు, స్తుతులు, మహిమ చెల్లించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావం యేసయ్య నువ్వు మాత్రమే పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.